సో జగన్కి భారీ విషాదం, టాప్ మాజీ మంత్రి ఇక. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపిన కల్తీ మద్యం కేసు దర్యాప్తు వేగం పుంజుకుంది. అయితే ఇటీవల ఎక్సైజ్ శాఖ అధికారులు అనేక ప్రాంతాల్లో సోదాలు నిర్వహించి భారీ పరిణామంలో నకిలీ మద్యం బాటిల్స్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో కేసులో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న జనార్దన్ రావు ఇచ్చిన వాగ్మూలంలో మాజీ మంత్రి జోగి రమేష్ పేరు ప్రస్తావన కలకలం రేపింది. అయితే జనార్దన్ రావు ప్రకారం కల్తీ మద్యం తయారీకి ప్రోత్సాహం ఇచ్చింది రమేష్ అని పేర్కొనడంతో అధికారులు ఈ అంశంపై ఆధారాలు సేకరించడంపై దృష్టి సారించారు. ఇప్పటికే మద్యం పట్టుబడిన ఏఎన్ఆర్ గోడౌన్ల పరిసరాల్లో సీసీ ఫుటేజీని పరిశీలించి అక్కడికి వచ్చిన వ్యక్తులపై సమగ్రంగా విచారణ చేపట్టారు. ఇక దర్యాప్తు వేగం పెరగడంతో రమేష్ అరెస్టుకు రంగం సిద్ధమవుతుందని సమాచారం. అధికార వర్గాల ప్రకారం జోగి రమేష్, జనార్దన్ రావు మధ్య గతంలో వ్యాపార సంబంధాలు ఉన్నాయనే దిశగా విచారణ జరుగుతోంది. ఎక్సైజ్ అధికారులు 2 రోజుల క్రితం రమేష్కు దగ్గరగా ఉన్న కొందరిని విచారించినట్లు తెలుస్తోంది. అదనంగా కల్తీ మద్యం తయారీలో ఉపయోగించిన రసాయనాలు, టేబుళ్లు, సరఫరా ఛానళ్ల గురించి కూడా విశదమైన సమాచారం సేకరించబడుతోంది. రమేష్ పాత్ర నిర్ధారితమైతే ఆయనపై చట్టపరమైన చర్యలు తప్పవని అధికారులు సూచిస్తున్నారు. Thank for watching friends.